హోషేయ 14వ అధ్యాయము 4వ వచనము చూద్దాం. వారు విశ్వాసఘాతకులు కాకుండా నేను వారిని గుణపరుతును, వారి మీదనున్న నా కోపము చల్లారెను, మనస్ఫూర్తిగా వారిని స్నేహింతును. వారు విశ్వాసఘాతకులు కాకుండా వారిని గుణపరుతును అంటాడు. విశ్వాసఘాతకులు అని అంటే దేవుడు చేసిన మేలులకు కృతజ్ఞత లేని స్థితి. దేవునికి ఒక మాట ఇచ్చి దేవుని దగ్గర ఒక మొక్కుబడి చెల్లించి, అంటే ఒక తీర్మానము తీసుకొని మరిచిపోయి ఇష్టం వచ్చినట్లు ఉండే స్వభావము లేకుండా వారిని గుణపరచుదును. దేవుడు గుణపరచుట కొన్నిసార్లు గద్దించి చేస్తాడు. అయితే కేవలము గద్దింపు లేదా శిక్ష ఒక వ్యక్తిని గుణపరచదు. వారి హృదయమును మార్చుట వలన, వారి స్వభావమును మార్చుట వలన, నూతన హృదయమును అనుగ్రహింపబడుట వలన గుణపరచబడతాం. వారి విశ్వాసఘాతకులు కాకుండా నేను వారిని గుణపరుతును. మనము దేవునికి ఇచ్చిన మాటలు, దేవుని దగ్గర చేసిన ప్రమాణములు అన్నీ కూడా తప్పిపోకుండా మనము చేసిన ఎంత మేలు. దేవుడు మనకు చేసిన మేలులను బట్టి, చేసిన కార్యాలను బట్టి కృతజ్ఞత కలిగి ఆయన ఎదుట జీవించిన ఎంత మేలు. అది దేవుడు ఆ అట్టి హృదయముతో, ఆ గుణపరచబడిన హృదయముతో, స్థిరమైన మనస్సు నాకు నూతనముగా పుట్టించుము అని దావీదు ప్రార్థించినట్లు ఆ స్థిరమైన మనస్సు మనము కలిగి దేవుని ఎదుట యథార్థముగా మన హృదయములను మనము కుమ్మరించిన యెడల ఆయన కృప మనకు అనుగ్రహింపబడి వారి మీదనున్న నా కోపము చల్లారెను అని అంటాడు. దేవుని కృప చల్లార్చున్నది ఏమిటి? ఒక మనుషుడు దేవుని యొక్క కోపమును చల్లార్చుటకు ఏమి చేయగలడు?
ఏమి చేసి దేవుని యొక్క ఉగ్రతను, కోపమును చల్లార్చగలడు? ఏమీ చేయలే. కానీ దేవుని యొక్క ఉగ్రతను, కోపమును చల్లార్చునది క్రీస్తు యొక్క శిలువ యాగమే, ఆ రక్తమే. అయితే మన పక్షమున ఆ రక్తము ప్రోక్షింపబడినప్పుడు దేవుని యొక్క కోపము చల్లారుతుంది. ఎప్పుడు ఆ రక్తము మన పక్షమున ప్రోక్షింపబడుతుంది అని అంటే, యథార్థముగా మన హృదయములను ఆయన ఎదుట కుమ్మరించినప్పుడు ఆ రక్తము మన నిమిత్తమై ప్రోక్షింపబడుతుంది. తండ్రి సింహాసనము ఎదుట ఆ రక్తము మన కొరకై ప్రోక్షింపబడినప్పుడు ఆయన కోపము చల్లారును. చల్లారి మనస్ఫూర్తిగా వారిని నేను స్నేహితును అంటున్నాడు. హృదయం అంతటితో దేవుడు నేను మీతో స్నేహము చేస్తాను అని అంటున్నాడు. అల్టిమేట్ డిజైర్ ఆఫ్ గాడ్ ఏంటంటే, He wants to have a communion, friendship with us. దేవుడు మనతో స్నేహమును, సహవాసమును కలిగి ఉండాలని ఆశపడుతున్నాడు. కానీ ఈ చంచలమైన మనస్సు, కృతజ్ఞత లేని హృదయం, విశ్వాసఘాతకమైనటువంటి స్వభావము, ఆయన ఎంతో మనతో స్నేహం చేయాలని, ఎంతగానో మనతో ఉండాలని, ఎంతగానో తన సన్నిధిని మనపై కుమ్మరించాలని, ఎంతగానో తన కృపలను మనకు అనుగ్రహించాలని దేవుడు ఆశపడుతూ ఉంటే, ఈ విశ్వాసఘాతమైనటువంటి మనస్సు, కృతజ్ఞత లేని హృదయము, చంచల స్వభావము అది ఎంతగానో ఆటంకపరుస్తూ ఉండగా దేవుడు నేను వారిని గుణపరుచుదును, వారి నిమిత్తమై నా రక్తమును ప్రోక్షించుదును. అయితే మనల్ని మనము తగ్గించుకుని ఎడల, స్థిరమైన తీర్మానము తీసుకుని ఆయన ఎదుట మన స్థితిని రీకమిట్ చేసుకుని ఎడల ఆయన ఏం చేస్తాడు? ఆ రక్త ప్రోక్షణ మనకు అనుగ్రహింపబడి వారి ఎడల నా కోపము చల్లారెను, వారి మీదనున్న నా కోపము చల్లారెను, మనస్ఫూర్తిగా నేను వారితో స్నేహము చేయుదును. మనస్ఫూర్తిగా ఆయన యొద్దకు మనం వచ్చినట్లయితే, ఆయన మనస్ఫూర్తిగా మనతో స్నేహము చేయుచున్నట్లయితే ఎంత గొప్ప భాగ్యము, ఎంత గొప్ప ఆశీర్వాదము. అప్పుడు 5వ వచనంలో ఉంటది, చెట్టునకు మంచు ఉన్నట్లు నేను అతని కుందును, చెట్టుకు మంచు ఎలాగా ఆవరించబడి ఉంటుందో అలాగ నేను ఉంటాను అంటున్నాడు. తామర పుష్పం పెరుగునట్లు అతడు అభివృద్ధి నొందును. లెబానోను పర్వతము దాని వేలు తన్నునట్లు వారు తమ వేళ్ళు తన్నుదురు. అతని కొమ్మలు విశాలముగా పెరుగును. ఒలీవ చెట్టునకు కలిగినంత సౌందర్యం అతనికి కలుగును. లెబానోనుకున్నంత సువాసన అతనికి ఉండును. దేవుడు మనతో ఉంటే, మనము దేవునితో ఉంటే ఎంత ఆశీర్వాదము, ఎంత సమాధానము, ఎంత అభివృద్ధి, ఎంత ఫలములను మనము చూడగలుగుతాం. అయితే అది చూడాలి అని అంటే విశ్వాసఘాతపు స్వభావము, కృతజ్ఞతాహీనత స్వభావము, చంచల స్వభావము నుండి విడుదల నొంది ఆయనతో హృదయపూర్వకముగా మనస్ఫూర్తిగా స్నేహము చేసిన ఎడల అనేకమైన కృపలకు, ఆశీర్వాదములకు పాత్రులమవుతాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా దేవా, విశ్వాసఘాతకుడును కాకుండునట్లు నా హృదయాన్ని గుణపరచుము, నా ఆత్మను స్థిరపరచుము నాయనా, నా అడుగులను క్రమపరచుము అయ్యా, నీ కృపను నాకు అనుగ్రహించు. ఓ తండ్రి, నీకే స్తుతి చెల్లిస్తున్నానయ్యా. మహా ఉన్నతుడా, సర్వోన్నతుడా, నా కొరకు మా కొరకు యాగమైన వాడానికే వందనములు. నీ ఉగ్రత, నీ కోపము మా ఎడల చల్లారుటకు సహాయం చేయండి. హృదయపూర్వకముగా నీతో స్నేహము చేయుటకు, మనస్ఫూర్తిగా నీతో సహవసించుటకు, అరమరిక లేని స్వభావముతో నీ ఎదుట నివసించుటకు ఆయన సహాయము చేయండి. మమ్మలను కరుణించుము. మా ప్రతి ఒక్క కుటుంబములను, ప్రతి ఒక్క బిడ్డను, జీవములో ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకొని అయ్యా, నీ ఆత్మకార్యములు జరిగించిన ఆయన, బలమైన నీ యొక్క ఆత్మకార్యములు మా మధ్య జరుగుటకు సహాయం చేయండి. ఓ తండ్రి, నూతన పరచబడు కార్యములు, స్థిరపరచబడు కార్యములు, ఫలించు కార్యములు, వేరుదన్ను కార్యములు నాయనా, ఆశీర్వాదకరముగా మారు కార్యములు, మహా ఉన్నతుడా, సర్వోన్నతుడా, మా మధ్య నూతన పరిచి నీ కృపలను అనుగ్రహించుమని బ్రతిమలాడుకొనుచున్నాను నాయనా.
మొరలను ఆలకించువాడా, మా మొరలను ఆలకించుము, నీ కృపను అనుగ్రహించుము. ఈ దినం మా పనులలో, మా పోరాటములలో, మా ప్రయాసలలో మీరు మాకు తోడుగా ఉండుము. మమ్మల్ని అంటిపెట్టుకొని నాయన ఉండుమని వేడుకొనొచ్చు, నీ హస్తమునకు అప్పగించుకొనొచ్చు. నాయనా మీ కృపనిమ్మని యేసు నామమును వేడి ప్రార్థన చేయుచున్నాను తండ్రి, ఆమేన్.